ప్రముఖమైనటువంటి ప్రస్తావన వారి గురించి బైబిల్లో ఉన్నది. ఎవరైనా వాడబడిన తీరు గురించి గొప్పగా చెప్తారు, కానీ జకర్యాను గురించి బ్రతికిన తీరు గురించే బైబిల్ గొప్పగా చెప్పింది. జెకర్యా దంపతులు బహుకాలము గడిచిన వృద్ధులట. అంతటి సుదీర్ఘ జీవితములో, అంతటి సవిస్తరమైన సేవా కాలములో ఒక్క ఆజ్ఞ కూడా తప్పిపోకుండా పాటించారట. అసలు ఇంత దమ్ము ఎవరికైనా ఉంటుందా భూమి మీద? నేను కూడా అనడానికి. దేవుడు దాకొద్దు, ఈ సాక్ష్యము నీ గురించి దేవుడు చెప్పగలడా? వద్దు, దేవుడు దాకొద్దు, నువ్వు చెప్పుకోగలవా? కనీసం ఛాన్సే లేదు భూమి మీద ఎవరికి. అలాంటిది దేవదూతల లోపములు కనుగొనుచున్న దేవుడు ఈ మాట ఒక వ్యక్తి గురించి చెప్పడం అంటే అంత ఆషామాషి ముచ్చట కాదు. సకలమైన ఆజ్ఞల చొప్పున జీవిస్తున్న ఒక అద్భుతమైన దైవజనుడు ఆయన. ఇంత అద్భుతమైన సేవ చేసిన ఆ దైవజనుడి గురించి రెండు మూడు రెండు మూడు మాటలు చెప్పనివ్వండి. వారు బహుకాలము గడిచిన వృద్ధులైనా వారికి ఇంకా సంతానం కలగలేదు. వారికి సంతానం కలగకపోయినా తన వంతు ధూపం అతను వేస్తూనే ఉన్నాడు. అంటే తన కుటుంబంలో తన వ్యక్తిగతంగా తనకే ప్రయోజనం కలగకపోయినా ప్రజల ప్రయోజనం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేసే ఒక గొప్ప దైవజనుడు జెకర్యా అన్న సంగతిని జ్ఞాపకం చేస్తా. దానియేలు గ్రంథములో దానియేలుతో దేవదూత గబ్రియేలు మాట్లాడుతూ, దానియేలు నీవు బహుప్రియుడు గనుక నీ యొద్దకు పంపబడితిని అన్నాడు కదా. ఒక ప్రధాన దూత ఒక వ్యక్తి దగ్గరికి పంపబడటం అంటే అతడు దేవునికి అత్యంత ప్రియుడైతే తప్ప సాధ్యం కాదు అన్న వచనాన్ని బట్టి జెకర్యా దేవునికి ప్రియుడు అని చెప్పడంలో నాకే సందేహము లేదు. ఇంకా నేను బేభత్సంగా మురిసిపోయే ఒక పాయింట్ ఉంది, మీరందరూ నన్ను చూస్తే చెప్తాను, దీనికి లంచం ఏమి లేదు నన్ను చూస్తేనే. ఈ బీభత్సమైన పాయింట్ ఏమిటంటే, పాత నిబంధన కాలములో ధూపవేదిక వద్ద ధూపం వేస్తే దైవజనులు ఎందరో మనకు కనపడతారు. కానీ అతడు ధూపం వేయించుండగా ఆ ధూప సమయమును బయట వేల మంది ప్రార్థన చేయటం ఎక్కడా సీన్ కనపడదు. ఒక్క జెకర్యా దినముల్లో మాత్రమే సాధ్యమే. నాకు విపరీతమైన ఇష్టమైనటువంటి స్టేట్మెంట్ అది. ఒక దైవజనుడు ప్రార్థనాపరుడుగా ఉండగలిగితే, ప్రార్థనాత్మను కలిగిన వాడైతే, అతని హయాములో, అతని సేవ చేస్తున్న కాలములో అతని ప్రజల మీద కూడా అంతటి విస్తారమైన ప్రార్థన ఆత్మ వచ్చి తీరుద్ది అని నేను గట్టిగా నమ్ముతున్నాను.
లేకపోతే పాత నిబంధనలో ప్రార్థనా పరులకు దైవజనులు ఎందరో మీకు కనపడతారు, కానీ జన సమూహములు ప్రార్థనలు చేస్తున్న దృశ్యం మనకు అరుదుగా కనబడుతుంది. ఒక్క జెకర్యాకు సాధ్యమైంది. జెకర్యా ప్రార్థన గదిలోకి వెళ్ళి మనం చూడలేదు. నిలువు మోకాలు వేసాడా, చేతులు ఎత్తాడా, అసలు గంట చేశాడా, పది గంటలు చేశాడా కాదు, కానీ అతడు ప్రార్థిస్తుండగా వేలు వేలు జనము ప్రార్థన చేస్తున్నారంటే అతని ప్రార్థన స్థాయి ఎంతో దాన్ని బట్టి మనకు అర్థం అవ్వాలి. ఊరికనే ఎవడు రాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అసలు వంద మంది కష్టపడి వాడిట్లా వీటిలో చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడిందంటేనే ముచ్చట అర్థమైపోవాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా స్తోత్రం చెప్పండి.